కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అడిగే ప్రశ్నలకు వైసీపీ నాయకులు సమాధానాలు చెప్పలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ ఆరోపించారు. వైఎస్ షర్మిల రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా సోమవారం కర్నూలు జిల్లాలో ఆమె పర్యటిస్తారని మస్తాన్ వలీ తెలిపారు. ఈ పర్యటనలో కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల నాయకులు పాల్గొంటారన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలకు వ్యతిరేకంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన చేస్తున్నారన్నారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మంత్రుల్ని, ఎమ్మెల్యేలని ప్రభుత్వానికి సలహాదారులుగా పెట్టుకుంటారా బాబు అంటే ఆ సలహాలు ఇవ్వటం మానేసి ఇవాళ షర్మిలమ్మ గారి మీద విమర్శించేటటువంటి అర్హత లేనప్పుడు కూడా విమర్శించే స్థాయి. ఇకపోతే ఒక ఆమె ఉంది జబర్దస్త్లో మంచి నటులు, నటీమణి ఆవిడ. మహిళలంటే మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. కానీ ఈ రోజున ఆవిడ పుట్టినిల్లు తిరుపతి కావచ్చు, కానీ మెట్టినిల్లు చెన్నైలో ఉంది ఆవిడకి. మరి అక్కడ ఉన్నటువంటి ఆవిడ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వచ్చు. ఆవిడ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని పంచులు ఊడదీస్తాను, పరిగెత్తిస్తాను అన్నటువంటి ఆవిడ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మరియు ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకుంటూ ప్రజలతో మమేకమై నాయకులు కార్యకర్తల్లో మమేకమయ్యేటటువంటి కార్యక్రమంలో భాగంగా రేపటి రోజున కర్నూలుకు రాబోతా ఉన్నారు. కర్నూలులో సాయంత్రం మూడు గంటలకి మేడం గారి సభ మొదలవుతూ ఉంది.